ప్రముఖ నటి సంయుక్త మీనన్ మదర్స్ డే సందర్భంగా తన తల్లితో ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పంచుకుంది. తన తల్లి ప్రేమను కొనియాడుతూ ఆమె తన అభిప్రాయాలను వ్యక్తపరిచింది. హీరోయిన్ సంయుక్త మీనన్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. ఈ బ్యూటీ కేవలం తెలుగులోనే కాకుండా కన్నడ, మలయాళ చిత్రాల్లో కూడా అవకాశం దక్కించుకొని మంచి పేరు సంపాదించుకుంటుంది. కళ్యాణ్ రామ్ సరసన బింబిసార సినిమాలో నటించి ప్రేక్షకుల మెప్పు పొందిన సంయుక్త మీనన్ ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో మంచి ఛాన్సులు అందుకుంటోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన భీమ్లా నాయక్ సినిమాలో కూడా అవకాశం సంపాదించుకొని మరింత క్రేజ్ సొంతం చేసుకుని మరింత క్రేజ్ సొంతం చేసుకుంది. మరింత క్రేజ్ సొంతం చేసుకుంది. 2022లో కన్నడ మూవీ అయిన గాలిపట రెండు సినిమాలు నటించి జనాలే మంత్రముగ్ధుల్ని చేసిందనడంలో అతిశయం. అలాగే సంయుక్త మీనన్ తీవండి, లిల్లీ, జులై, ఓరు యమమన్ ప్రేమ కథ, ఉయ్యారే కల్కి, ఎదక్కడ్ బెటాలియన్ 6, అండర్ వరల్డ్, విరూపాక్ష, రామ్ శర్వ వంటి సినిమాల్లో నటించి మెప్పించింది. అయితే నేడు మదర్స్ డే సందర్భంగా సంయుక్త మీనన్ సోషల్ మీడియాలో తల్లిపై ప్రేమను వ్యక్తపరిచింది. తన ఇమామ ఫోటోను పంచుకొని ఓ క్యాప్షన్ కూడా రాసుకొచ్చింది. తల్లి ప్రేమకు మాటలు అవసరం లేదని వెల్లడించింది. బిద్రోయాన్ని గౌరవిస్తామని తెలిపింది. అలాగే మనకు జీవితాన్ని, ప్రేమను, బలాన్ని ఇచ్చిన తల్లి గురించి ఎంత చెప్పినా తక్కువే అంటూ కొనియాడింది. అద్భుతమైన తల్లులందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు అంటూ వ్యాఖ్యలు జోడించింది. మదర్స్ డే సందర్భంగా సంయుక్త మీనన్ తన తల్లిపై ప్రేమను వ్యక్తపరుస్తూ తన అనుభూతులను పంచుకోవడం అభినందనీయం. తల్లి ప్రేమ అమూల్యమైనదని ఆమె మాటల ద్వారా తెలుస్తుంది.